అందరికీ నమస్కారం. నేను మీ వెంపటి పావని. ఈరోజు నేను మీకు ప హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం ఒక ఇంటి యజమాని వీలునామా రాయకుండా గనక చనిపోతే ఆస్తి ఎలా పంపకం చేయాలో మనందరికీ తెలుసు. కానీ ఒక హిందూ మహిళ తన స్వ ఆర్జితపు ఆస్తి లేదా బహుమతిగా వచ్చిన ఆస్తి లేదా వారసత్వంగా వచ్చిన ఆస్తి వీలునామా రాయకుండా గనక చనిపోతే ఆ ఆస్తిని ఎలా పంపకం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అయితే హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు సెక్షన్ పదిహేను ప్రకారం ఒక మహిళ వీలునామా రాయకుండా గనక చనిపోతే మొదటగా తన యొక్క పిల్లలు, కొడుకులు మరియు కూతురు మరియు భర్తకు అనేది ఈ ఆస్తి అనేది వెళ్తుంది. నెంబర్ టూ, తనకు పుట్టిన సంతానం మరియు భర్త చనిపోతే ఆస్తి అనేది భర్త యొక్క వారసులకు వెళ్తుంది. నెంబర్ త్రీ, ఆమె యొక్క భర్త యొక్క వారసులు ఎవరూ లేకపోతే ఈ ఆస్తి అనేది తన కల్ కన్న తల్లిదండ్రులకు వెళ్తుంది. నెంబర్ ఫోర్, తన కన్న తల్లిదండ్రులు చనిపోతే ఆస్తి అనేది తండ్రి యొక్క వారసులకు వెళ్తుంది. నెంబర్ ఫైవ్, తన తండ్రి యొక్క వారసులు ఎవరూ లేనట్లయితే ఆస్తి అనేది తన తల్లి యొక్క వారసులకు వెళ్తుంది. ఈ ఐదుగురు ఎవ్వరూ లేనట్లయితే, అందరూ చనిపోతే ఆస్తి అనేది గవర్నమెంట్కి వెళ్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.